జనసేన సింబల్లో ఇంత అర్థం ఉందా?
జనసేన యువనేత, జనసేన అధినేత, జనసేన ఘనచరిత, జనసేన యువ భవిత, జనసేన
తన ఆశయ సాధన కోసం pawan kalyan స్థాపించిన పార్టీ జనసేన పార్టీ.
సూర్యకిరణ, జనసేన విప్లకదన, జనసేన అగ్నివరణ, జనసేన దానకరణ, వీర రుద్ర ప్రళయ తాండ నారసింహర, బెదురు బెనుకు భీతి లేని భగత్ సింగురా, ఒక్కడిలా కనిపించే లక్షల సైన్యం వీడే, కత్తికెదురు
అయితే ఆ పార్టీ లోగోను లోతుగా పరిశీలిస్తే చాలా అర్థమే ఉంది. pawan kalyan ఆలోచన విధానం తెలుస్తుంది. భారతీయ సంస్కృతి, చెగువేరా పోరాటం, షట్చక్ర సిద్ధాంతం అందులో కనబడతాయి. pawan kalyan ఒక ఆశయ సాధన కోసం నిర్దిష్టమైన ఆలోచన విధానంతోనే రాజకీయాల్లోకి వచ్చినట్టు అర్థమవుతోంది.
రెడీ అందరూ? అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి, జనం బాగుండాలంటే జగన్ పోవాలి.
Two thousand fourteen March fourteen Janasena party ఆవిర్భవించింది. ఈ క్రమంలోనే పార్టీ లోగోను ఆవిష్కరించారు. అయితే సహజంగా ఏ పార్టీ లోగో అయినా ప్రాంతీయ అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా తమ లోగోను రూపకల్పన చేస్తుంది. కానీ pawan kalyan మాత్రం ఓ కొత్త సిద్ధాంతాన్ని ఆవిష్కరిస్తూ తన పార్టీ లోగోను రూపకల్పన చేశారు.
దెబ్బకి దెబ్బ తీయకపోతే ఆలోచన.
అందులో వాడిన ప్రతి దానికి, ప్రతి రంగుకు ఓ ప్రత్యేకత ఉంది. ఏడు త్రిభుజాలు కలిగిన నక్షత్రమైన షట్చక్ర రూపంలో తయారు చేయడంలోనే pawan kalyan సామాజిక స్పృహ, ఆధ్యాత్మికత అర్థమవుతుంది. లోగోలో తెల్ల రంగు జెండా వేల సంవత్సరాల భారతీయ నాగరికతకు, శాంతికి, భారతీయ సంస్కృతికి గుర్తుగా వాడారు.
చావున్న లక్ష్యం బదిలెల్లిపోడే. జనసేన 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 జనసేన, సత్యానికి మార్గము, సేవకు నిలువెత్తు
ఎరుపు రంగు విప్లవ చిహ్నానికి చెగువేరాను ఆదర్శంగా తీసుకొని అదే విప్లవ స్ఫూర్తిని రాజకీయాల్లో కొనసాగించాలని pawan kalyan వాడారు. నల్లని చారలను సమాజంలోని విప్లవాత్మక ధోరణికి, సాంప్రదాయ ధోరణికి సమన్వయం సాధించి సమాజ వికాసానికి దోహదపడే విధంగా లోగోలో పొందుపరిచారు. ఆత్మకు ప్రతీకగా లోగో మధ్యలో నల్లని చుక్కను పొందుపరిచారు. ఇక షట్చక్ర నక్షత్రాన్ని మనిషి శరీర తత్వానికి మూలమైన నాడీ వ్యవస్థలోని సప్త చక్రాలను స్ఫూర్తిగా తీసుకుని సమాజ వికాసానికి ఏడు లక్ష్యాలను జనసేన నిర్దేశించుకుంది అని చెప్పటానికే లోగోలో వాడింది. హిందూ పురాణాల ప్రకారం, యోగా సూత్రాల ప్రకారం జనసేన తన లోగోను తయారు చేసింది.
రూపం.
జనసేన ఏడు లక్ష్యాల విషయానికొస్తే కులాతీత రాజకీయం, మతాతీత రాజకీయం, అన్ని భాషలను గౌరవించే సాంప్రదాయం, సంస్కృతిని కాపాడే సమాజం, ప్రాంతీయ ఆంక్షలు నిర్లక్ష్యం చేయని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే ప్రగతిని జనసేన తన లక్ష్యాలుగా పెట్టుకొని
పల్లె పల్లె తిరిగినాడు జన సైనికుడు.
పెట్టుకొని ముందుకు సాగుతోంది.